నేను వచ్చేసి మకావ్ అనే దేశంలో ఉన్నాను. ఈ మకావ్లో పెట్టిన పేరే క్యాసినోలు. ఇప్పుడు వచ్చేసి నాకు దాహం వేస్తుంది, ఉచితంగా మంచినీళ్ళు ఎలా తాగాలి వీడియోలో చూపిస్తాను మీకు. ఈ మకావ్ అనే దేశంలో ఒక వాటర్ బాటిల్ కొనాలంటే చెప్పను, చూపిస్తాను. ఇక్కడ ఒక షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది ఒక వాటర్ బాటిల్, 9 పటాకాలు. ఇక్కడ కరెన్సీని మకావ్ పటాకా అంటారండి. ఒక నోటు చూపిస్తున్నాను ఉజ్జాయింపుకి. వీళ్ళ ఒక్క పటాకా వచ్చేసి మన డబ్బుల్లో 1 రూపాయి 8 పైసలు వాళ్ళ రోజున ప్రకారం. అంటే 9 పటాకాలు ఉంది కదా, దాదాపుగా 100 రూపాయలండి ఒక వాటర్ బాటిల్ కొనాలంటే. మీరు ఈ మకావ్ అనే దేశంలో ఎక్కడికి వెళ్ళినా అదే రేట్ అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఫ్రీగా వాటర్ అయితే చాలా తక్కువ. సో అందుకనే ఈ మకావ్ దేశం వస్తే మీరు ఫ్రీగా మంచినీళ్ళు ఎలా తాగాలో ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఎప్పుడు మకావ్ వచ్చినా దగ్గరలో మీకు అడుగడుగునా క్యాసినోలు అయితే కనపడతా ఉంటాయి. లేదంటే ఏదైనా పెద్ద హోటల్ ఇట్లాంటిది కనపడితే వెళ్ళిపోండి, లోపల ఖచ్చితంగా ఒక క్యాసినో అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఉంటుంది మకావులో ఒక మెయిన్ ఏరియా కాబట్టి ఇక్కడ క్యాసినో అయితే ఒకటి ఉంది. ఈ క్యాసినో పేరు లిస్బోవా కదా. లోపల వాళ్ళ దగ్గర వాటర్ అయితే ఉంటాయండి. లోపలికి వెళ్ళిపోయి తిరిగామంటే వాటర్ బాటిల్స్ పెట్టి ఉంటాయి, మనకి ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను వెళ్ళి ఒక రెండు తెస్తా, ఒకటి కాదు రెండు వాటర్ బాటిల్ తెస్తా, బయటికి తీసుకొచ్చి మీకు చూపిస్తాను. ఎందుకంటే లోపల వీడియో తీస్తే అది పనిషబుల్ ఎఫెన్స్, క్రైమ్ అనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళేసి 2 వాటర్ బాటిల్ అయితే తెచ్చుకున్నా. ఇక్కడ విత్ కాంప్లిమెంట్స్ అని అయితే ఉంది. లోపలికి వెళ్ళానండి, ప్రతి టేబుల్ దగ్గర అయితే వాటర్ బాటిల్ ఉన్నాయి, 2 తెచ్చేసుకున్నాను. Free free. ఇంకో విషయం, వాటర్ ఒకటే దొరుకుతాయి అంటే లేదు. ఈ క్యాసినోలోకి వెళ్తే ఫ్రీగా కాఫీలు, టీలు, అలాగే బ్రెడ్ ముక్కలు అవి కూడా పెడతారు. కాకపోతే అవి మరీ బయటికి తీసుకొస్తే ఎలా ఉండిద్ది అంటే, నేను వాటర్ అంటే ఓకే, మన ఇండియన్స్కి చెడ్డ పేరు వస్తుందండి, చూసేవాళ్ళు మరీ గలీజ్గా అనుకుంటారు, అందుకని చెప్పి తేలేదు. లేదంటే తీసుకొచ్చి చూపించేవాడిని. సో అది వాటర్ అయితే ఫ్రీ అనమాట. ఈ విధంగా మీరు ఎప్పుడైనా మకావు దేశం వస్తే మీకు కనపడిన ఏ క్యాసినోలోకైనా వెళ్ళిపోండి, సీల్డ్ వాటర్ బాటిల్ అయితే తాగొచ్చు. దాదాపుగా ఒక 100 రూపాయలు అయితే సేవ్ చేసుకోండి. ఆగండి ఆగండి, చివరిగా ఇంకో విషయం, మీ కెమెరామ్యాన్ ఎవరో చూపించండి అంటారు. కెమెరామ్యాన్ నాకు ఎవరూ లేరు, మీరంతా నా కెమెరామ్యాన్లే. ఇక్కడ నాకు ఒక చైనా అతనైతే కనపడ్డాడు. హాయ్ బ్రో, నీహావ్ నీహావ్. సో అందరూ ఏముంది అలాగా వీడియో మొబైల్ ఇచ్చి నాకెళ్ళే వాళ్ళకి భాష రాదు, మొబైల్ ఇచ్చి నాకెళ్ళే చూపించి వీడియో వీడియో అన్నాను, తీశారు. సింపుల్ అంతే. మీరు ఎప్పుడైనా క్రియేటర్లు ఎవరైనా ఉంటే కనుక సో మన కెమెరామెన్ అవసరం లేదు, మనకు మనమే అంతా. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం లైవ్లో చూపించాను. సో ఎప్పటిలాగా ఇలాంటి వీడియోలు ఎన్నో చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్.